ట్రైన్ 2 గంటలు లేట్ అంటే ప్లాన్ పాడైపోతుందేమో.
A2 calling A1, A2 calling A1. Come in, over.
నాకేం తెలియదు, నన్నేం చేయకండి, నేను డ్రైవర్ని.
Are you all right sir? Yeah, I'm all right. You take care of him.
Yes sir.
ఇక్కడ A1 to A2, A1 to A2. ఒక్కడిని అరెస్ట్ చేసాం, ఒక్కడికి బుల్లెట్ తగిలింది. బుల్లెట్ తగిలిన వాడు స్టేషన్ లోపలికి వచ్చాడు. Do you read me? Over.
Loud and clear, loud and clear. వాడి దగ్గర గన్ ఉందా? Is he armed? Over.
Yes yes, మన 9 mmలా ఉంది. ఇంకా 5-6 రౌండ్స్ ఉండొచ్చు. Be careful. Over.
I got him. Over.
ఒరేయ్, ఇక్కడేం చేస్తున్నావురా?
బిస్కెట్ ప్యాకెట్ పడిపోయిందమ్మా.
నీ మొహం చచ్చిపోతావురా, పద.
No, no, don't shoot. కింద పడుకోండి, కింద పడుకోండి. Lie down, lie down everybody, lie down. అందరూ కింద పడుకోండి.
No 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 no, భయపడద్దు భయపడద్దు. నేను పోలీస్ వాడిని, నేను పోలీస్ వాడిని, ఇంకేం భయం లేదు.
అందరినీ వెనక్కి పంపించండి, వెనక్కి పంపించండి. Send back.
Station SI రమను, గో.
పల్స్ లేదు, చంపక తప్పలేదు. ఇంకోటి దొరికాడుగా.
Sir, good morning sir.
పేరు భువనేశ్వర్ సార్, అంతకుమించి ఏం చెప్పడం లేదు. చాలా మొండివాళ్ళ ఉన్నాడు.